హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు మన రెసిపీ ఉండి నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేవంత లడ్లు ప్రిపేర్ చేశానండి. అది రవ్వ లడ్లు. రవ్వ లడ్లు ఇష్టం లేని వాళ్ళంటూ ఎవరు ఉండరు కదండి. చాలా ఇష్టంగా తింటారు అందరూ కూడా, చిన్న నుంచి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ రవ్వ లడ్డును ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చండి. 1 మంత్ వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ అప్పుడు స్నాక్స్ లాగా ఇవ్వచ్చు. చాలా ఇష్టంగా, తీయగా ఉంటుంది కాబట్టి, స్వీట్గా ఉంటుంది కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఇంట్లోనే ట్రై చేసుకోండి, మీ పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. నేనైతే చాలా ఈజీ అయిన ప్రాసెస్ అండి, ఒకసారి మీరు ట్రై చేయండి. మరి ఈ రవ్వ లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఒక కడాయిలో నెయ్యిని తీసుకుంటున్నానండి నేను. తీసుకొని 1 కప్పు సుజీ రవ్వ తీసుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఆ నెయ్యిలోకి యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ నెయ్యి అంతా ఆ సుజీ రవ్వలోకి కలుపుకునేలాగా ఒకసారి అంతా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని నేను ఈ విధంగా గరిటెతోటి 4 ముందుగా వేడి చేసి పెట్టుకున్న పాలను తీసుకుంటున్నానండి. 4 గరిటెల పాలను యాడ్ చేసుకుంటున్నాను ఆ సుజీ రవ్వలోకి యాడ్ చేసుకొని మళ్ళీ ఈవెన్గా కలుపుకోవాలి. మంట అనేది ఫ్లేమ్లోనే ఉంచుకోండి, ఎక్కువ పెట్టుకోవద్దు, కింద మాడిపోతుంది రవ్వ అనేది ఈజీగా. అందుకని ఇలా కలిపి పెట్టుకున్న రవ్వని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టుకొని ఇలా మిక్సీ బౌల్ తీసుకొని మనం ఏ కప్పు అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పులోకి షుగర్ తీసుకోండి. షుగర్ తీసుకొని ఈ మిక్సీ బౌల్లోకి యాడ్ చేసుకొని నేను 6 ఏలక్కాయలు తీసుకుంటున్నానండి స్మెల్ కోసం. తీసుకొని గ్రైండ్ చేసుకోండి మెత్తగా. నేను ఈ విధంగా వేరుశెనగ పప్పులు తీసుకున్నానండి, అదే పల్లీలు ఒకసారి వేపుకొని తీసుకున్నాను ఒక చిన్న బౌల్లో. ఇలా తొక్కు లేకుండా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి ఆ వేరుశెనగ పప్పుని. అలాగే చక్కెర కూడా చాలా గ్రైండ్గా అంటే మెత్తగా గ్రైండ్ చేసుకొని దీన్ని ఈ రవ్వలోకి యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ చక్కెర అంతా ఆ రవ్వలో యాడ్ అయ్యేలాగా అంతా కలుపుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నానుగా, ఆ విధంగా కలుపుకోవాలి అన్ని వైపులా.
నెక్స్ట్ ఒక టేబుల్ స్పూను అటుకులు యాడ్ చేస్తున్నానండి. అటుకులు వేయడం వల్ల చాలా టేస్టీ ఉంటుంది. నెక్స్ట్ మనం పక్కన పెట్టుకున్న పల్లీలను కూడా దీంట్లోకి యాడ్ చేస్తున్నాను. మీరు పల్లీల ప్లేస్లో మీరు బాదం అయినా జీడిపప్పు అయినా తీసుకొని యాడ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ దీంట్లోకి నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యిని యాడ్ చేసుకొని మళ్ళీ ఈవెన్గా కలుపుకోవాలి. ఈ రవ్వంతా నెయ్యి ఇంకా ఆ పల్లీలు మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మనం ఆల్రెడీ వేడి చేసి పెట్టుకున్న పాలను కొంచెం కొంచెం వేసుకుంటూ లడ్డు షేప్లో చేసేసుకోవడమే. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా చూసారా? అంటే పాలు వేసిన వెంటనే లడ్డు అయితే షేప్ అయితే వచ్చేసింది. మీరు కావాలంటే మీ దగ్గర నెయ్యి ఎక్కువగా ఉంటే నెయ్యి కూడా వాడుకొని లడ్డు ప్రిపేర్ చేసుకోవచ్చండి పాల ప్లేస్లో. చూసారా, ఈ విధంగా వస్తుందన్నమాట. ఈ విధంగా లడ్డు ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. రవ్వంతా ఇలా లడ్డులాగా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకున్నాను. చూసారా, చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. నోట్లో పెట్టుకున్న వెంటనే కరిగిపోతున్నాయి. చాలా బాగున్నాయి. చాలా ఈజీ అయిన ప్రాసెస్ అండి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. అక్కడక్కడ పల్లీలు తగులుతూ అటుకులు కూడా యాడ్ చేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching. Thank you so much.